కీమోథెరపీ మరియు రేడియేషన్ అసలు ఏంటి సార్ ఇది?
అవును సార్. ఇప్పుడు కీమోథెరపీ, రేడియేషన్ ఇది కలిపి ఇవ్వడం అనేది ఒక విధంగా మంచిదండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక సర్విక్స్ క్యాన్సర్ తీసుకుందాం. వాళ్ళకి ఏంటంటే రేడియేషన్ ఒక ఐదు వారాలు రేడియేషన్ ఉంటుందండి. అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు రోజు రేడియేషన్ ఒక ఇరవై నిమిషాలు ఉంటుంది. ఇది కాకుండా వాళ్ళకి వీక్లీ వన్స్, వారానికి ఒక్కసారి కీమో ఇస్తారు. ఎందుకంటే ఈ కీమో వల్ల ఈ రేడియేషన్ ఎఫెక్ట్ కూడా పెరుగుతుందండి. సో దానివల్ల ఏంటంటే క్యాన్సర్ సెల్స్ మనము ఎక్కువగా ఎఫెక్టివ్గా మనం వాటిని క్యాన్సర్ సెల్స్ కిల్ చేసి ఆ క్యాన్సర్ని క్యూర్ చేసే ఛాన్స్ ఎక్కువ అవుతుంది. సో ఈ రెండు కూడా కలిపి ఒకదాని ఒకటి కలిపి సినర్జిస్టిక్ యాక్షన్ అంటాం. అంటే ఈ రెండు కలిపి ఇచ్చినప్పుడు సర్వైవల్ కూడా పెరుగుతుంది. అంటే సర్వైవల్ అంటే పేషెంట్ బతికే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ అవుతుంది అనమాట. సేమ్ మనం హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ కూడా, అంటే ఈ తల మెడ భాగంలో వచ్చే క్యాన్సర్స్ లో కూడా అంతే. మనం రేడియేషన్ తో పాటు వీక్లీ వన్స్, వారానికి ఒకసారి కీమో ఇస్తాం. అక్కడ కూడా ఇదే రీజన్ సార్.